Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను వచ్చేసాను కొండాపూర్లోని జీహెచ్ఆర్ టైటానియా దగ్గరికి. అయితే మనకు ఆల్రెడీ గణేష్ నవరాత్రులు ప్రారంభమైపోయాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా, ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేస్తుంటారు ఈ నవరాత్రుల్లో గణపతికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా. అయితే ప్రస్తుతం వీళ్ళు ఇక్కడ ఎలాంటి గణపయ్యను పెట్టుకున్నారు, ఎలాంటి పూజలు చేస్తున్నారో తెలుసుకోవాలని చెప్పి నేను వచ్చేసాను. నాకు తెలిసినంత వరకు ఇక్కడ వీళ్ళు పెట్టిన గణపయ్య ప్రస్తుతం మనం చూస్తున్నట్టుగా రంగురంగులతో ఉండే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపయ్యని కాకుండా ఎకో ఫ్రెండ్లీ గణేష్ని పెట్టడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనకు మండపాల్లో చేస్తున్న ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా అందరినీ ఇబ్బంది పెట్టే రకంగా పెద్ద పెద్ద డీజే సౌండ్స్తో, సినిమా పాటలతో రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు భగవంతుడికి సంబంధించిన పాటలు, ఇంకా ముఖ్యంగా లలితా విష్ణు సహస్రనామ పారాయణాలు ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారని చెప్పి నాకు తెలిసింది. అందుకే మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని ఇక్కడికి వచ్చేసాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, వెళ్ళిపోదామా ఆ గణపయ్య దగ్గరికి? రండి నాతో పాటు.
శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే, శ్రీవిఘ్నరాజం భజే.
మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియా మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతిః మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్య వందారుజనవత్సల వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సంహృతాశేష పాషండ సదాచార ప్రవర్తిక
క్షరాక్షరాత్మిక
సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతి దితిధర యజ్ఞరూపా ప్రియవ్రత దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమ ప్రియ బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాసత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసూః ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
శుక్లాంబరధర గణపతి మంత్రం శుక్లాంబరధర గణపతి మంత్రం నిత్యం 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 శుక్లాంబరధర
శుక్లాంబరధర
గణపతి మంత్రం
గణపతి మంత్రం
నిత్యం నిత్యం
నిత్యం నిత్యం
జపో జపో
జపో జపో
బాల గణపతి భజో భజో బాల గణపతి భజో భజో వీర గణపతి జపో జపో
వీర గణపతి జపో జపో
భజో భజో
భజో భజో
జపో జపో
జపో జపో
భజో భజో జపో జపో భజో భజో జపో జపో
భజో భజో జపో జపో భజో భజో జపో జపో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షకా నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
మూషికవాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మదారి సుత నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో.
విద్యాదాయక నమో నమో, విఘ్న విదారక నమో నమో, విశ్వసృష్టిలయ కారణ శంభో విమల చరిత్ర నమో నమో.
జయ నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో.
గౌరీ ప్రియసుత నమో నమో గంగానందన నమో నమో గంధర్వాద్భుత గాన వినోద గణపతి దేవా నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో.
నిత్యానంద నమో నమో నిజ ఫలదాయక నమో నమో నిర్మల పురవర నిత్య మహోత్సవ రామనాథనుత నమో నమో.
జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో జయ విఘ్నేశ్వర నమో నమో.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. Very fine. Thank you. బాగున్నాము.
మాధురి గారు, చూస్తా ఉన్నా ఇందాక నుంచి నిజంగా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. అంటే ఒక దేవుడికి సంబంధించిన ఏదైనా పెద్ద ఈవెంట్ జరుగుతుందేమో ఇక్కడ అని చెప్పి, అంటే హోమాలు ఉత్సవాలు ఇలాంటివి జరుగుతుంటాయి కదా, అలా అనిపిస్తోంది.
ఖచ్చిత
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇవన్నీ కూడా?
ఎన్నో సంవత్సరాలు కాదండి. ఇది మా మొదటి సంవత్సరం. మా జీహెచ్ఆర్ టైటానియాలో మేము జరుపుకుంటున్న మొదటి వేడుక.
మొదటి సంవత్సరం అంటే మొదటిసారి కాబట్టి గుర్తుండిపోయేలా జరపాలని ఇలా ప్లాన్ చేశారా? ఎవ్రీ ఇయర్ ఇలానే జరుపు జరుపుకుంటారా?
ఎవ్రీ ఇయర్ కూడా బాగా జరుపుతాం. ఈ ఇయర్ చాలా స్పెషల్‌గా స్టార్ట్ చేసి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే స్పెషల్ అంటే ఏంటి మీ వెర్షన్లో?
యాక్చువల్‌గా ఫస్ట్ థింగ్ స్పెషల్ ఏంటంటే మా విగ్రహం అండి. మీరు చూస్తూనే ఉన్నారు.
అవును, నిజంగా చాలా డిఫరెంట్గా అనిపించింది.
ఖచ్చితంగా అది చాలా డిఫరెంట్‌గా అనిపించాలి. అవును. That is made of ఆహ్, మనకి ఈకో ఫ్రెండ్లీ అండి. ఎర్తెన్ మెటీరియల్‌తో చేసింది. Very different.
okay.
P O P use చేయలేదు. అంటే ప ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానీ, కెమికల్ కానీ, గేరు colour that is the original విఘ్నేశ్వరుడి colour. That's the speciality of our idol అన్నమాట.
okay.
మా మా ఐడల్‌కి ఆహ్, ఆహ్, ఆ తేజస్సు రావడానికి ఆ గేరు కలర్ అండి.
ఓ
That is ఆహ్, చాలా చాలా ఆహ్, మంచి స్పెషాలిటీ అంటే మా విగ్రహం.
okay. నిజంగానే. అంటే ఒక విగ్రహం విషయంలోనైనా స్పెషాలిటీ అంటే ఎలా అయితే మనం చెయ్యాలో, ఏ మెటీరియల్తో చేయాలో అది పాటించారో ఓకే, మిగతా అన్ని కూడా అలానే ప్లాన్ చేశారా మరి?
మిగతా అన్ని అలానే ప్లాన్ చేసామండి. చాలా మంది టాలెంటెడ్ మ ఇక్కడ చాలా మంది టాలెంటెడ్ మనుషులున్నారు. ఈవెన్ చిల్డ్రన్ కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ చాలా యాక్టివ్‌గా అందరిని బయటికి లాగి వాళ్ళ వాళ్ళ టాలెంట్స్‌ని బయటికి తీసుకొచ్చేలాగా ప్రతి ఈ ఒక పది రోజుల నుండి మేము ప్రతి ఒక్కళ్ళండి వర్క్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు అందరినీ we are making them ప్రాక్టీస్ అన్నమాట అందరికీ.
బిఫోర్ టెన్ డేస్ నుంచా?
పది రోజుల ముందు నుంచి అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క రోల్ తీసుకోవడం, ఒక్కొక్కళ్ళు డాన్స్ చేసేవాళ్ళు డాన్స్ ప్రాక్టీస్లు, మ్యూజిక్ ప్రాక్టీస్లు, పాటలు, పిల్లలు అందరూ, అండ్ గేమ్స్ ఆల్సో.
ఓ ఆహా! ఓకే. హ్మ్.
పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా గేమ్స్, శ్లోకాలు అలా ఇంట్రడ్యూస్ చేసాం.
హ్మ్.
అన్నిటికన్నా ఏంటంటే ఇప్పుడు మనకి ఏ ఒక్క స్పిరిచువల్ అంటే ఒక వేడుక జరుపుకోవాలంటే అందరూ మామూలుగా డాన్స్లు, పాటలు.
హ్మ్.
బట్ మేము దీంట్లో ఏం చేసామంటే మనకి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామ, లలితా సహస్రనామం పారాయణతో మొదలు పెట్టామన్నమాట.
నిజంగా ఇది హైలైట్. అవునవును.
దాని తర్వాత అయ్యవారు వచ్చి పూజా వేడుక జరిపిస్తున్నారు.
హ్మ్.
దాని తర్వాత మేము ఈ కల్చరల్ ఈవెంట్ అంటే కొంచెం సేపు సరదాగా ఆటలు పాటలు.
అవును.
అసలు మీరు చూసే ఉంటారు కదా, మా వాళ్ళు, మా పిల్లలు, మా పెద్దవాళ్ళు ఎంత బాగా అద్దరు కొట్టేశారు.
అవునవును. చూసాను. అదరగొట్టేశారు.
చాలా బాగా ప్రాక్టీస్.
ఒకడున్నాడు పిచ్చర పిడుగు, వాడైతే మామూలుగా కాదు.
పిడుగు అంటే పిడుగు. తను చాలా బాగా పాడతాడు, ఆడతాడు, చాలా సూపర్గా చేయగలిగాడు.
అవును. హ్మ్. నిజంగానే. హ్మ్. అద్భుతమండి నిజంగా. అంటే మీరు ఒక విగ్రహం విషయంలోనే కాదు, ఎవ్రీథింగ్ మీరు ఇక్కడ చేస్తున్న ప్రతిదీ కూడా, అంటే మన శాస్త్రాన్ని ఎక్కడా కూడా మన పెద్దవాళ్ళు చెప్పినవి రూల్స్ ఎక్కడా బ్రేక్ చేయకుండా సేమ్ టైం మనకి ఎంజాయ్మెంట్ అన్నీ కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ అయ్యేటట్టుగా ప్లాన్ చేశారు. అంటే ఇది ఎవరి ఐడియా అండి? కమ్యూనిటీలో అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవడమా, మెయిన్ మెయిన్ పీపుల్, లేదంటే ఎలా ఇదంతా కూడా?
అందరం అండి కమ్యూనిటీలో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ముందుకొచ్చి అందరిని మా అందరిని ఇనిషియేట్ చేసి అందరం కూర్చొని చక్కగా ఏ డివిజన్ ఎవరు అలా ఒక్కొక్క పని ఒక్కొక్క పని అందరం పంచుకొని మేము నాలుగు బ్లాక్లు అండి, చాలా కలిసిమెలిసి ఉంటాము.
హ్మ్. ఓకే. హ్మ్. హా.
చాలా బాగా మా మా ప్లానింగ్ అలా వెళ్ళిపోయింది.
హ్మ్.
పాట, ఆట, ఫుడ్. ఇంకొకటి ఫుడ్ కూడా మేము అందరికీ చక్కగా హ్యాపీగా వచ్చి అందరు సంతోషంగా ఈ వేడుకలో పాల్గొని అన్నీ చూసేసి ఆనందంగా భోజనం కూడా చేసి వెళ్ళాలని మేము ఒక సాఫ్ట్ డిన్నర్, అల్పాహారాన్ని కూడా అరేంజ్ చేసామన్నమాట.
నిజంగా. హ్మ్. నిజంగా. అంటే ఇదంతా కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకూడదు. మళ్ళీ అంటే అందరిని ఇక్కడ కూర్చోబెట్టాలి అని అంటే ఇది బెస్ట్ ఆప్షన్. లేదంటే వంట చేసుకోవాలని ఒకరు వెళ్ళిపోతారు, తినాలని ఒకరు వెళ్ళిపోతారు.
ఎగ్జాక్ట్లీ అదే అదే మా మెయిన్ ఇంటెన్షన్. మీరు కరెక్ట్గా అడిగారు.
ఆ, అవును,
ఎవరు కూడా వంటల కోసం, దేనికోసం, పిల్లల కోసం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
వెళ్ళకూడదు.
చక్కగా ఒక నాలుగైదు గంటలు ఇక్కడే ఉండి మొత్తం ఈ ప్రోగ్రాంలో పాల్గొని హాయిగా తినేసి, అన్నిటికన్నా ఎగ్జైటింగ్ ఏంటంటే తంబోలా.
హ్మ్. తంబోలా
తంబోలా అనగానే అసలు అందరికీ ఇంకా ఫుల్ చాలా బాగా ఎగ్జైట్మెంట్, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా అందరు చాలా బాగా ఆనందంగా చేస్తున్నారు అనమాట.
చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి. అవును. హ్మ్.
ఆనందంగా పాల్గొన్నారు, ఆనందంగా ఆడుతున్నారు చక్కగా.
హ్మ్.
నో యూపీఐ అండి మా తంబోలా రూల్, no U P I, only cash, cash down, cash take, అంతే.
అవునా? ఏంటండి మరి ఇంత స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేశారు? <laughs> ఓకే. అంటే ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు వ్యాపారం దగ్గరైనా ఎక్కడైనా యూపీఐ ఖచ్చితంగా. అసలు ఒక పది రూపాయలు పాకెట్లో ఉండడమే కష్టమైపోయింది. మీరు ఇంత స్ట్రిక్ట్ రూల్ పెట్టిరండి, నిజంగా చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు.
కానీ మా వాళ్ళు పాపం ఎంత బాగా చేశారో తెల తెలుసా అండి.
హ్మ్.
చెప్పింది చెప్పినట్టు చక్కగా చేయించుతూ వచ్చారండి. Not even ఒక్కళ్ళు కూడా ఏం మమ్మల్ని ఏ ఇబ్బంది లేదు, చక్కగా తెచ్చారు, చక్కగా చేస్తారు.
ఎక్కడ ఇబ్బంది అవ్వలేదు? సూపర్ అండి. ఎన్ని రోజులకి నిమజ్జనం?
ఆ నిమజ్జనం మేము ఫైవ్ ఐదు రోజులకి ప్లాన్ చేసామండి.
ఓకే, మరి లడ్డు, వేలం పాట ఇలాంటి కాన్సెప్ట్ కూడా ఉందా?
ఆ, ఐదు వేలం పాట ప్రస్తుతానికి కాన్సెప్ట్ లో అందరికీ ఈక్వల్ గా ఇవ్వాలని షేర్ చేయడానికి వేలం పాట ఈ సంవత్సరానికి ఆపాము.
షేర్ చేయడం. ఓకే.
వచ్చే సంవత్సరం మాకు కొత్త టీం ఫామ్ అయినప్పుడు అప్పుడు ఆలోచిస్తాము.
ఓకే.
సో ఐదు రోజులు నిమజ్జనం. ఐదు రోజుల నిమజ్జనానికి ముందు మంచి పూజ అండ్ మాకు దాదాపు యాభై అరవై మంది గ్రూప్తో కోలాటం ప్రోగ్రామ్. లాస్ట్ డే నిమజ్జనానికి ముందు దేవుడికి కోలాటంతో దేవుణ్ణి చక్కగా సాగనంపుతున్నాం అన్నమాట.
అదిరిపోతుంది. ఓకే ఓకే సూపర్ అండి. మరి ఇప్పటి వరకు మేము చూసాము, మీరు చెప్పారు, పిల్లలతో పాటలు ఆటలు, వాళ్ళకి ఏదైనా బహుమతి ఇస్తున్నారా మరి ఎంకరేజ్మెంట్ కి?
తప్పకుండా అండి, చాలా సర్ప్రైజెస్ వాళ్ళకు కూడా. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి ఎంకరేజ్మెంట్కి చాలా మంచి గిఫ్ట్స్ ఉన్నాయండి, బహుమతులు ఖచ్చితంగా ఇస్తున్నాం.
సూపర్ అండి.
అది లేకపోతే పిల్లలకి ఆ ఉత్సాహం, మోటివేషన్ రావాలి కదా, జోష్ ఉండాలి కదా.
ఉండదు కదా. సూపర్ అండి, thank you అండి, thank you very much. నమస్తే.
Thank you very much. Me I dreams media వాళ్ళకి హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఇంత బాగా ఇంత బాగా ప్రతి ఒక్కటి ఇంతసేపు ఉండి చక్కగా మా అందరినీ చిత్రీకరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much I Dream మీడియాకి.
Thank you అండి, thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.